Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై మూడులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Project C. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ లో ఒక పెద్ద మనిషి వాకింగ్ చేస్తూ స్పృహ తప్పి పడిపోతాడు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ప్రవీణ్ అనే వ్యక్తిని ఒక రూమ్ లో బంధించి తనని బాగా కొడుతూ ఉంటారు. అసలు తనని ఎవరు కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు అనేది ఇప్పుడు చూపించడం జరుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ప్రవీణ్ డిగ్రీ కంప్లీట్ చేసి జాబ్ కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ తనకి ఎక్కడా కూడా జాబ్ దొరకదు. ఏదో ఒక చిన్న జాబ్ చేసినా అక్కడ ఏదో ఒక కారణం వల్ల తనని జాబ్లో నుంచి తీసేస్తూ ఉంటారు. దాంతో ప్రవీణ్ చాలా బాధలు పడుతూ ఇంటి రెంట్ కట్టడానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. నిజానికి ప్రవీణ్ కి అమ్మా నాన్న ఎవ్వరూ ఉండరు. తను ఒక అనాథ అయినప్పటికీ తను సొంతంగా బ్రతకాలి అని చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఎక్కడా కూడా తనకు జాబ్ దొరకదు. ఆ తర్వాత ప్రవీణ్ చాలా బాధలు పడుతూ ఈ బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకుందామని డిసైడ్ అయ్యి ఆత్మహత్య చేసుకోబోతూ ఉంటాడు. అయితే ప్రవీణ్ ఆత్మహత్య కూడా చేసుకోలేక అందులో కూడా ఫెయిల్ అవుతాడు. సరిగ్గా ప్రవీణ్ ఆత్మహత్య చేసుకోబోతూ ఉండగా ఇంటి ఓనర్ ఇంటి లోపలికి వచ్చి, నేను ఈ ఇంటిని నమ్ముకుని నా ఫ్యామిలీని పోషిస్తున్నాను, నువ్వు నా రెంట్ చూస్తే ఇవ్వడం లేదు అంటూ ఆ ప్రవీణ్ ని కొంచెం ఎగతాళిగా మాట్లాడుతూ, ఎప్పుడు జాబ్ జాబ్ అనుకోకపోతే ఏదో ఒక పని చూసి చేసుకోవచ్చు కదా, ఎంతో కొంత డబ్బులు వస్తుంది అని అంటాడు. ఇక్కడ మనకు అసలు ప్రవీణ్ కి ఇంతకు ముందు చేస్తున్న జాబ్ ఎలా పోయిందో చూపించడం జరుగుతుంది. ప్రవీణ్ ఒక వాటర్ బాటిల్ కంపెనీలో పనిచేస్తూ తన పని తను చేసుకుంటూ ఉంటాడు. అయితే అదే కంపెనీలో వర్క్ చేస్తున్న సుందరి అనే అమ్మాయి మాత్రం ప్రవీణ్ ని లవ్ చేస్తూ తనని అట్రాక్ట్ చేయడం కోసం తనకే లైన్ వేస్తూ ఉంటుంది. అయితే ప్రవీణ్ మాత్రం ఆ సుందరిని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. సుందరి మాత్రం ఎప్పుడూ ప్రవీణ్నే చూస్తూ ఉంటుంది. అయితే అదే కంపెనీలో వర్క్ చేస్తున్న సూపర్వైజర్ అది గమనిస్తాడు. నిజానికి ఈ సూపర్వైజర్ సుందరిని లవ్ చేస్తూ ఉంటాడు. దాంతో ఆ సూపర్వైజర్ ఇప్పుడు సుందరిని తిడితే సుందరి ఈ కంపెనీ నుంచి వెళ్లిపోతుంది, ఆ తప్పు నేను చెయ్యను అని ఈ ప్రవీణ్ ని తిడితే ఈ ప్రవీణ్ వెళ్లిపోతాడు, అప్పుడు మన లైన్ క్లియర్ అయిపోతుంది అని ఆలోచిస్తాడు. వెంటనే తను వెళ్లి ప్రవీణ్ ని బాగా తిట్టి అక్కడి నుంచి పంపించేస్తాడు. దాంతో ప్రవీణ్ కూడా కోపం తెచ్చుకుని ఆ జాబ్ వదిలేసి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ప్రవీణ్ వెంటనే ఒక టీ షాప్ దగ్గరకు వెళ్లి నేను పని చేస్తా అని చెప్తున్నా ఎవరో నాకు పని ఇవ్వడం లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో తన దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, నిన్ను చూస్తే నువ్వెందుకో బాధపడుతున్నట్లు ఉన్నావు, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతాడు. దానికి ప్రవీణ్ వెంటనే తనను చూసి నా జాబ్ పోయింది అని అంటాడు. దానికి ఆ వ్యక్తి వెంటనే ప్రవీణ్ ని చూసి, నిన్ను చూస్తే చదువుకున్న డిగ్రీ హోల్డర్లా ఉన్నావు, ఏదో ఒక జాబ్కు అప్లై చేసుకోవచ్చు కదా, నీకేం ప్రాబ్లం అని అంటాడు. దానికి ప్రవీణ్ ఆ వ్యక్తిని చూసి, నువ్వు అన్నది నిజమే, కానీ నా డిగ్రీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా పోయాయి, అందుకే నేను ఏదో ఒక జాబ్ చూసుకోవాలి అని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ సమయంలో మళ్ళీ ఆ వ్యక్తి ప్రవీణ్ ని పిలిచి, నాకు తెలిసిన ఒక ఇంట్లో పని చేస్తావా అని అడుగుతాడు. ప్రవీణ్ వెంటనే ఆ వ్యక్తిని చూసి, నేను బ్రతకడానికి ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటాడు. ఆ తర్వాత ప్రవీణ్ ఆ వ్యక్తి చెప్పిన ఆ ఇంటి దగ్గరకు వెళ్ళగా అక్కడ ఉన్న పని మనిషి ప్రవీణ్ ని ఇంటి లోపలికి తీసుకుని వెళ్లి ప్రవీణ్ ని చూసి, నిన్ను చూస్తే చదువుకున్న వాడిలాగా ఉన్నావు, నువ్వు ఈ పని చేయడానికి సరిపోవు అని అంటుంది. ఆ మాటలు విన్న ప్రవీణ్ వెంటనే ఆ ఇంట్లో పనిచేస్తున్న పని మనిషిని చూసి, లేదు, నాకిప్పుడు డబ్బులు అవసరం, నేను ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నేను బ్రతకాలంటే నాకు డబ్బులు కావాలి అని అంటాడు. దాంతో ఆ పని మనిషి వెంటనే సరే అయితే అని చెప్పి ఆ ప్రవీణ్ ని ఇంటి లోపలికి తీసుకుని వెళ్లి అక్కడ బెడ్ మీద పడుకుని ఉన్న ఒక పెద్ద మనిషిని చూపిస్తుంది. ఆ పెద్ద మనిషి మరి ఎవరో కాదు, మూవీ స్టార్టింగ్ లో ఒక వ్యక్తి పార్క్ లో స్పృహ తప్పి పడిపోయాడు కదా, అతనే ఇతను. ఆ పని మనిషి ప్రవీణ్ ని చూసి, ఇతను లేచి ఏమీ చేయలేడు, అందుకే నువ్వు దగ్గరుండి అతనికి టైంకి మెడిసిన్ ఇవ్వడం, తనకి ఫిజియోథెరపీ చేయించడం, తనకి స్నానం చేయించడం, తనకి టైంకి భోజనం పెట్టించడం, ఇవన్నీ కూడా నువ్వు దగ్గరుండి చేసుకుంటూ ఉండాలి. అతని కొడుకు విదేశాల్లో ఉన్నాడు, సో అందుకే నిన్ను జాబ్లో పెట్టుకుంటున్నారు, ఈ పని నీకు ఇష్టమైతే ఈ రోజు నుంచే పనిలో జాయిన్ అవ్వు అని అంటుంది. తనకి ప్రవీణ్ ఒప్పుకోవడంతో ఆ పని మనిషి వెంటనే ప్రవీణ్ ని ఇంటి లోపలికి తీసుకుని వెళ్లి అక్కడ ఉన్న చాట్ ని చూపించి, ఈ చాట్ లో ఈ పెద్ద మనిషికి ఏ టైంకి ఏం చెయ్యాలో మొత్తం రాసి ఉంటుంది, అదంతా నువ్వు చెయ్యాలి అని అంటుంది. దానికి ప్రవీణ్ కూడా ఒప్పుకుంటాడు. ఆ తర్వాత ప్రవీణ్ వెంటనే అక్కడ ఉన్న ల్యాప్టాప్ లో లాగిన్ అయ్యి విదేశాల్లో ఉన్న ఆ పెద్ద మనిషి కొడుకుతో వీడియో కాల్లో మాట్లాడడం మొదలు పెడతాడు. ఆ పెద్ద మనిషి కొడుకు ప్రవీణ్ తో మాట్లాడుతూ, నువ్వు నాన్నని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి, అందుకోసం నీకు నీకు కావాల్సిన ప్యాకేజీ నేను ఇస్తాను అని చెప్తాడు. దాంతో ప్రవీణ్ ఆ రోజు నుంచి ఆ ఇంట్లో పని చేయడం మొదలుపెట్టి తన పని తను చేసుకుంటూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు ప్రవీణ్ వంటగదిలో ఉన్న పని మనిషి దగ్గరికి వెళ్లి నాకు గోరు వెచ్చటి నీళ్లు కావాలి అని అడుగుతూ ఉంటాడు. అదే సమయంలో ఇంటి బయట నుంచి ఒక వ్యక్తి గమనిస్తూ ఉంటాడు. దాంతో ప్రవీణ్ పని మనిషిని చూసి, బయట నుంచి ఎవరో ఒక వ్యక్తి నిన్నే చూస్తున్నాడు అని అంటాడు. ఆ మాటలు విన్న పని మనిషి, అతను ఎవరో కాదు నా భర్త, నాకు నా భర్తకి ముప్పై సంవత్సరాల వయసు గ్యాప్ ఉంది, నువ్వు కొత్తగా ఈ ఇంట్లో పనిలో జాయిన్ అయ్యావు కదా, అందుకే నీకు నాకు ఏదైనా సంబంధం ఉందేమో అని తనకు డౌట్ వచ్చి చూస్తున్నట్లు ఉన్నాడు. నాకు మా అమ్మ నాన్న లేరు, మా అమ్మ చనిపోయేటప్పుడు వయసులో నాకన్నా ముప్పై సంవత్సరాల పెద్ద అయినటువంటి మా అమ్మ తమ్ముడికిచ్చి నన్ను పెళ్లి చేసి తను చనిపోయింది. నేను తొమ్మిదో క్లాస్ వరకే చదువుకున్నాను. మొదట్లో మా అమ్మ ఈ ఇంట్లో పని చేసేది. మా అమ్మ చనిపోయిన తర్వాత నేను ఈ ఇంట్లో పని చేయడం మొదలు పెట్టాను. ఇప్పుడు బయట వెయిట్ చేస్తున్న నా భర్తకి యాభై రూపాయలు ఇస్తే గాని ఇక్కడి నుంచి వెళ్ళడు. నేను రోజు తనకి ఒక యాభై రూపాయలు ఇస్తూ ఉంటాను అని చెప్తుంది. ఆ తర్వాత రోజు ఇంట్లో పనిచేస్తున్న ప్రవీణ్ వంటింట్లో పనిచేస్తున్న ఆ పని మనిషిని అలా చూస్తూ తనకి సైట్ కొడుతూ ఉంటాడు. అది గమనించిన పని మనిషి వెంటనే ప్రవీణ్ దగ్గరికి వచ్చి ఎందుకు అలా చూస్తున్నావు అని అడుగుతుంది. దాంతో ప్రవీణ్ కూడా తడబడి ఏమీ లేదు అని సమాధానం చెప్తాడు.
కట్ చేస్తే మూవీ స్టార్టింగ్ లో ప్రవీణ్ ని ఒక రూమ్ లో బంధించి కొడుతున్నారు కదా, స్టోరీ ఆ సమయానికి వెళ్తుంది. ఆ ప్రవీణ్ అక్కడ మాట్లాడుతూ ఎందుకు నన్ను బంధించారు, ఎందుకు నన్ను కొడుతున్నారు అని అంటూ ఉంటాడు. స్టోరీ మళ్ళీ ప్రవీణ్ ఆ పని మనిషిని చూస్తున్న సమయానికి వస్తుంది. ఒకరోజు పని మనిషి అద్దం ముందు నిలబడి ఉండగా ప్రవీణ్ అక్కడికి వెళ్లి తనని టచ్ చేస్తూ నిలబడి ఉంటాడు. ఆ పని మనిషి కూడా ప్రవీణ్ కి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. దాంతో ఇద్దరూ కూడా ఎఫ్ఐఆర్ లో ఉంటారు. అలా చాలా రోజులు గడిచిపోతుంది. ఒకరోజు ప్రవీణ్ పని మనిషి దగ్గరికి వచ్చి ఇలా మనం ఎంతకాలం ఇక్కడ ఒంటరిగా జీవిస్తాం, బయటికి వెళ్లి మనం పెళ్లి చేసుకుని ఆనందంగా జీవిద్దాం అని అంటాడు. ఆ మాటలు విన్న పని మనిషి ప్రవీణ్ ని చూసి ఇక్కడ ఉంటే మనకి తిండికి కొంత డబ్బులు వస్తున్నాయి, బయటికి వెళితే మనం ఎలా బ్రతకగలం, మనకి తిండికి డబ్బులు ఎలా వస్తాయి అని అడుగుతుంది. దాంతో ప్రవీణ్ ఆ పని మనిషిని చూసి ఒక నవ్వు నవ్వుతాడు. అప్పుడు ఆ పని మనిషి ఈ ప్రవీణ్ ఇక్కడ ఈ ఇంట్లో దొంగతనం చేసి సెటిల్ అవ్వాలనుకుంటున్నాడు అని అర్థం చేసుకుంటుంది. ఆ పని మనిషి కూడా ప్రవీణ్ ఐడియాకి సపోర్ట్ చేస్తూ తనకు సపోర్ట్ గా నిలబడాలి అనుకుంటుంది. కట్ చేస్తే ప్రవీణ్ ని ఒక రూమ్ లో బంధించి కొడుతూ ఉన్నారు కదా, అతన్ని ఎవరో కొడుతున్నారో ఆ ట్విస్ట్ ఇక్కడ రివీల్ అవుతుంది. నిజానికి ప్రవీణ్ ని అక్కడ బంధించి కొడుతున్నది మరి ఎవరో కాదు, ఆ పని మనిషే బంధించి కొడుతూ ఉంటుంది. నిజానికి ఈ ప్రవీణ్ ఆ పని మనిషితో కలిసి ఇంట్లో దొంగతనం చేసి లైఫ్ లో సెటిల్ అవ్వాలి అనుకుంటాడు. కానీ ఆ పని మనిషి మాత్రం ఆ ఏరియాలో పనిచేస్తున్న ఒక మెకానిక్ తో కలిసి అతనితో ఎఫ్ఐఆర్ నడుపుతూ రోజు అతనితో మాట్లాడుతూ ఉంటుంది. దాంతో వాళ్ళిద్దరూ కలిసి ప్రవీణ్ ని ఇంట్లో దొంగతనం చేయగానే ఆ డబ్బులు మొత్తం మనమిద్దరం దొంగతనం చేసి మనమిద్దరం సెటిల్ అవ్వాలి అని ప్లాన్ చేసుకుని ఉంటారు. అందుకే తనని బంధించి బాగా కొడుతూ ఉంటారు. ప్రవీణ్ మాత్రం చాలా గట్టి గట్టిగా అరుస్తూ నిన్ను నమ్మి చాలా మోసపోయాను, నువ్వు ఆ మెకానిక్ తో ఏదో క్యాజువల్ గా మాట్లాడుతున్నావు అనుకున్నాను, ఈ విధంగా నన్ను మోసం చేస్తావు అనుకోలేదు, నిన్ను నమ్మిన దానికి నా చెప్పుతో నేను కొట్టుకోవాలి అని గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న పని మనిషి నువ్వెంత గట్టిగా అరిచినా ఇక్కడ ఎవ్వరూ వచ్చి నిన్ను కాపాడరు, మర్యాదగా చెప్పు, డబ్బులు ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని బెదిరిస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఇంటి డోర్ని ఎవరో కొడుతూ ఉండడంతో పని మనిషి వెళ్లి డోర్ ఓపెన్ చేయగా అక్కడికి తన భర్త వచ్చి ఉంటాడు. ఇక్కడే మనకు ఆ పని మనిషి భర్త గురించి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని కూడా చూపిస్తారు. ఒకరోజు ఆ పని మనిషి భర్త పని మనిషితో మాట్లాడుతూ నువ్వు బంగ్లాకి పని చేయడానికి వెళ్తున్నట్లు లేదు, అక్కడ నువ్వు ఎంజాయ్ చేయడానికి వెళుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. వీళ్ళిద్దరికి నిజంగా ముప్పై సంవత్సరాల వయసు డిఫరెన్స్ ఉంటుంది. అలా తన భర్త అడుగుతూ ఉండడంతో పని మనిషి వెంటనే తన భర్తను చూసి నువ్వు అలా నన్ను అడగడానికి నీకు అర్హతే లేదు, నువ్వు చూసి చూడనట్లు పోతూ ఉండు, నీకు రోజుకి యాభై రూపాయలు ఇస్తాను అని చెప్తుంది. స్టోరీ మళ్ళీ ప్రజెంట్కి వస్తుంది. తన భార్య ఇంకా ఇంటికి రాలేదు అని ఆ పని మనిషి భర్త అక్కడికి వచ్చి ఏంటి నువ్వు ఇంకా ఇంటికి రాలేదు, ఇంత సమయమైనా నువ్వెందుకు రాలేదు అంటూ అక్కడే ఉన్న ప్రవీణ్ని చూసి ఇతనెవరు, ఇతనికి ఎందుకు బట్టలు లేవు, ఎందుకు తనని బంధించి ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో మెకానిక్ అక్కడికి ఒక రాడ్డు తీసుకుని వచ్చి ఆ పని మనిషి భర్త తల మీద కొట్టడంతో పని మనిషి భర్త అక్కడికక్కడే కింద పడిపోతాడు. సరిగ్గా అదే సమయంలో మళ్ళీ ఇంటి కాలింగ్ బెల్ మోగుతుంది. పని మనిషి చాలా భయపడుతూ వెళ్లి డోర్ ఓపెన్ చేయగా అక్కడికి డాక్టర్ వస్తాడు. ఇక్కడే మనకు ఆ డాక్టర్ గురించి కూడా ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని చూపించడం జరుగుతుంది. ఈ డాక్టర్ నిజానికి ఆ పెద్ద మనిషికి ట్రీట్మెంట్ అన్ని సరిగ్గా జరుగుతున్నాయా లేవా అని చెక్ చేస్తూ ఉంటాడు. అలాగే తను కూడా టయానికి మెడిసిన్ ఇస్తూ ఉంటాడు. అలా ఒకరోజు ఈ డాక్టర్ ఆ ఇంటి దగ్గరికి రాగా అక్కడ ఉన్న ప్రవీణ్ ని చూసి నువ్వేనా కొత్తగా జాయిన్ అయిన కేర్ టేకర్వి అని తనతో పరిచయం చేసుకుని నువ్వు ఆ పెద్దానికి ఎన్నిసార్లు ఫిజియోథెరపీ చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి ప్రవీణ్ డాక్టర్ ని చూసి నేను రోజుకి మూడు సార్లు చేస్తున్నాను అని చెప్తాడు. డాక్టర్ వెంటనే ప్రవీణ్ ని చూసి మూడు సార్లు కాదు, నువ్వు రోజుకి ముప్పై సార్లు చెయ్యి, దానితో పాటు నీ జీతం కూడా దానికి తగ్గట్లుగానే పెరుగుతుంది అని చెప్తాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. అలా డాక్టర్ ఆ ఇంటి దగ్గరకు రాగానే పని మనిషి ఆ డాక్టర్ని చూసి పెద్దాయన నిద్రపోతున్నాడు, ప్రవీణ్ ఇక్కడ లేడు అని చెప్తుంది. అప్పుడే ఆ పని మనిషి చేతిలో ఒక సుత్తి ఉండడం చూసి డాక్టర్కి డౌట్ వచ్చి వెంటనే తన బ్యాగ్లో నుంచి గన్ను తీసి పని మనిషి మీద గురి పెడతాడు. దాంతో ఆ పని మనిషి డాక్టర్ని చూసి సార్ మనం ఇద్దరం ఒకటే, మీకు డబ్బులు కావాలి, నాకు డబ్బులు కావాలి, ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయో ఎతికి పట్టుకుంటే మనం ఇద్దరం సెరిసగం తీసుకుని వెళ్ళిపోదామని అంటుంది. అయితే ఆ మాటలు విన్న డాక్టర్ మాత్రం నాకు డబ్బులు అవసరం లేదు, నాకు ఒక ఫార్ములా కావాలి అని అడుగుతాడు. పని మనిషి వెంటనే డాక్టర్ని చూసి ఫార్ములానా అంటే ఏమిటి అని అడుగుతుంది. డాక్టర్ వెంటనే తనను చూసి ఒక ట్యాబ్లెట్కి సంబంధించిన ఫార్ములా కావాలి, అది ఈ ఇంట్లోనే ఈ పెద్ద మనిషి తయారు చేశాడు, ఆ ఫార్ములా ఒక పేపర్ మీద ఉంటుంది, నాకు ఆ ఫార్ములా ఉన్న పేపర్ కావాలి అని అంటాడు. దాంతో ఆ పని మనిషి నీకు ఫార్ములా కావాలా అని ఆ డాక్టర్ని ప్రవీణ్ని బంధించి ఉన్న ఆ రూములోకి తీసుకుని వెళ్తుంది. డాక్టర్ ఆ రూములోకి వెళ్ళగా ప్రవీణ్కి బాగా గాయాలై ఉండగా ఆ పని మనిషి భర్త అక్కడే చనిపోయి ఉంటాడు. అదంతా చూసిన డాక్టర్ పని మనిషిని చూసి ఇదంతా ఏమిటి అని అడుగుతాడు. పని మనిషి వెంటనే డాక్టర్ని చూసి ఈ డబ్బులంతా ఈ ప్రవీణ్ దగ్గరే ఉన్నాయి, అవి ఎక్కడ దాచిపెట్టాడో మీ స్టైల్లో ఎంక్వైరీ చెయ్యండి అని అంటుంది ఆ పని మనిషి. ఇక్కడే స్టోరీ కొంచెం గతానికి వెళ్తుంది. ఒకరోజు ప్రవీణ్ ఆ పెద్ద ఆయన దగ్గర వర్క్ చేస్తూ ఉండగా అక్కడ ఫోన్ రింగ్ అవుతుంది. ప్రవీణ్ వెళ్లి ఫోన్ తీయగా ఫోన్ లో మాట్లాడుతున్న ఒక వ్యక్తి ప్రవీణ్ తో ఆ పెద్ద ఆయన పక్కన ఒక క్యాప్సూల్ ఉందా అని అడుగుతాడు. దానికి ఆ ఉంది అని అంటాడు ప్రవీణ్. దాంతో ఆ వ్యక్తి ప్రవీణ్ తో నీకు లక్ష రూపాయలు ఇస్తాను, ఆ క్యాప్సూల్ ని ఎవరికి ఇవ్వకుండా చూడు అని అంటాడు. ప్రవీణ్ ఆశ్చర్యపోయి లక్ష రూపాయలా అని అంటాడు. అయితే అవతల వ్యక్తి సరే ఐదు లక్షలు ఇస్తాను అని అంటాడు. ప్రవీణ్ ఇంకా ఆశ్చర్యంతో ఐదు లక్షలా అని అంటాడు. దానికి ఫోన్లో మాట్లాడుతున్న ఆ వ్యక్తి ఐదు లక్షలు సరిపోదేమో అనుకుని సరే ఫైనల్ గా పది లక్షలు ఇస్తాను, ఈ విషయం ఎవరికీ చెప్పకు, ఆ క్యాప్సూల్ నేనే వచ్చి తీసుకుంటాను అని చెప్తాడు. అప్పుడు ప్రవీణ్ ఈ క్యాప్సూల్లో ఏదో ఉంది, అసలు ఈ క్యాప్సూల్లో ఏముందో తెలుసుకోవాలి అని ఆ క్యాప్సూల్ గురించి రీసెర్చ్ చేయడం మొదలు పెడతాడు. అప్పుడే ప్రవీణ్ ఆ క్యాప్సూల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ మరియు ఆ క్యాప్సూల్ ఫార్ములా ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తనకు దొరుకుతాయి. అక్కడే ప్రవీణ్ కి ఒక లెటర్ కూడా దొరుకుతుంది. స్టోరీ కొంచెం గతానికి వెళ్తుంది. నిజానికి ఈ పెద్ద ఆయన ఒక సైంటిస్ట్ అయి ఉంటాడు. తను ఒక క్యాప్సూల్ ని తయారు చేసి ఉంటాడు. అదేమిటి అంటే ఆ టాబ్లెట్ వేసుకున్న వాళ్ళు యవ్వనంలో ఉన్న విధంగా మహావీరుల్లాగా శక్తివంతంగా తయారవుతూ ఉంటారు. అలా ఈ పెద్ద ఆయన తన ఫార్ములా ద్వారా ఈ క్యాప్సూల్ ని తయారు చేసి దాన్ని గవర్నమెంట్ దగ్గర కూడా సబ్మిట్ చేసి ఉంటాడు. కానీ ఆ టాబ్లెట్స్ వాడిన వాళ్ళ ఆయుస్సు తగ్గుతూ వస్తూ ఉంటుంది. అంటే ఒక మనిషి ఎనభై సంవత్సరాలు బ్రతికితే ఈ టాబ్లెట్ వాడిన వ్యక్తి కేవలం యాభై సంవత్సరాలకే చనిపోబోతూ ఉంటారు. ఇదంతా తెలుసుకున్న గవర్నమెంట్ వెంటనే ఆ టాబ్లెట్ ని బ్యాన్ చేసి ఉంటారు. దాంతో ఈ పెద్ద ఆయన ఈ టాబ్లెట్ ని తన పని మనుషుల మీద ప్రయోగించాలి అనుకుంటాడు. కానీ అది కుదరదు. దాంతో ఈ పెద్ద ఆయన ఆ టాబ్లెట్ ని తన మీదే ప్రయోగించుకోవాలి అని ఆ టాబ్లెట్ తానే తీసుకుని ఉంటాడు. అది వికటించడం వల్లనే ఈ పెద్ద ఆయన మంచానికి పరిమితం అయ్యాడు అని అక్కడ ఒక ఫ్లాష్ బ్యాక్ ని చూపించడం జరుగుతుంది. అయితే ఇదంతా తెలుసుకున్న ప్రవీణ్ మాత్రం ఈ క్యాప్సూల్ ని అమ్మేస్తే మనకు డబ్బులు ఒక్కసారే వస్తుంది, ఈ క్యాప్సూల్ ని అమ్మిన తర్వాత కూడా మనం ఆ ఫార్ములా మన దగ్గరే ఉంది కాబట్టి ఆ టాబ్లెట్స్ ని తయారు చేసి అమ్ముకుంటే జీవితాంతం కూడా బ్రతకవచ్చు అని ఆలోచించి పని మనసుతో వేరే చోటకు వెళ్లి సెటిల్ అవ్వాలి అని ప్రవీణ్ ఆలోచించి ఉంటాడు. అలాంటి సమయంలోనే ప్రవీణ్ ని ఆ ఇంట్లో పనికి పెట్టిన ఆ వ్యక్తి ప్రవీణ్ ని చూసి, నిన్ను చూస్తే పని చేస్తున్నట్లుగా లేవు, ఏదో తప్పుడు పనులు చేస్తున్నట్లుగా ఉన్నావు అని అంటాడు. దాంతో ప్రవీణ్ వెంటనే ఆ వ్యక్తిని తన ఇంటికి తీసుకుని వెళ్లి యాసిడ్ పోసి చంపేస్తాడు. అదే సమయంలో ఆ పెద్ద మనిషిని చూసుకోవడానికి అక్కడికి వచ్చిన డాక్టర్ కూడా ఆ ఫార్ములాని వెతుకుతూ ఆ ఫార్ములాని తీసుకుని టాబ్లెట్స్ తయారు చేసి అమ్ముకోవాలి అనే ప్లాన్ తో ఆ ఇంటికి వచ్చి ఉంటాడు. అందుకోసమే డాక్టర్ అక్కడికి వచ్చి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. డాక్టర్ వెంటనే ప్రవీణ్ ని చూసి నేను నిన్ను ఎక్కువ సార్లు అడగను అని తన గన్ను తీసి ప్రవీణ్కి గురిపెట్టి, నిన్ను నేను ఒక్కసారి మాత్రమే అడుగుతాను, ఆ తర్వాత షూట్ చేసి చంపేస్తాను, నువ్వు ఆ క్యాప్సూల్ని తయారు చేసి అమ్మిన డబ్బుల్ని ఎక్కడ పెట్టావో చెప్పు అని అడుగుతాడు. దాంతో ప్రవీణ్ భయపడిపోయి వెంటనే పెద్ద ఆయన్ని ఒకసారి చూస్తాడు. ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ప్రవీణ్ ఆ ఫార్ములా ద్వారా టాబ్లెట్ ని తయారు చేసి ఆ టాబ్లెట్స్ ని అమ్మి సంపాదించిన డబ్బు మొత్తాన్ని కూడా ఆ పెద్ద ఆయన బెడ్ కిందనే దాచిపెట్టి ఉంటాడు. ఎందుకంటే ఆ బెడ్ దగ్గరికి ఎవరూ రారు, ఆఖరికి పని మనిషి కూడా అక్కడికి రాదు. అందుకే ప్రవీణ్ ఆ డబ్బు మొత్తాన్ని కూడా ఆ పెద్ద ఆయన మంచం కిందనే పెట్టి ఉంటాడు. అది తెలుసుకున్న డాక్టర్ మరియు పని మనిషి అక్కడికి వెళ్లి ఆ పెద్ద ఆయన్ని వీల్ చైర్ లో కూర్చోబెట్టి అక్కడ ఉన్న డబ్బు మొత్తం కూడా సర్దుకుంటూ ఉంటారు. ప్రవీణ్ మాత్రం గట్టి గట్టిగా అరుస్తూ, ప్లీజ్ ఆ డబ్బులు సంపాదించింది నేను, నా డబ్బులు నాకిచ్చి నన్ను వదిలేయండి అని అరుస్తూ ఉంటాడు. దాంతో డాక్టర్ వెంటనే ప్రవీణ్ ఆ ఫార్ములాని ఎక్కడ దాచిపెట్టాడో కనిపెట్టి ఆ ఫార్ములాని కూడా తీసుకుంటాడు. దాంతో డబ్బు దొరికిందని పని మనిషి ఫార్ములా దొరికిందని డాక్టర్ ఇద్దరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. అయితే ఆ ఆనందం ఎంతో సేపు ఉండదు. అలా వాళ్ళిద్దరూ ఆనందపడుతూ ఉండగానే మొదట డాక్టర్ కింద పడిపోతాడు. ఆ తర్వాత మెకానిక్ కూడా కింద పడిపోతాడు. వాళ్ళిద్దరినీ కూడా ఎవరో షూట్ చేయడంతో అక్కడికక్కడే చనిపోతారు. దాంతో ఎవరు కాల్చారు అని చూడగా ట్విస్ట్ ఏమిటి అంటే ఆ పెద్ద ఆయన్ని లేపి వీల్ చైర్ లో కూర్చోబెట్టడంతో ఆ ఫార్ములాను తీసుకునే సమయంలో డాక్టర్ గన్ను ఆ పెద్ద ఆయన పక్కనే పెట్టి ఉంటాడు. దాంతో ఆ పెద్ద ఆయన ఆ గన్ను తీసుకుని వాళ్ళిద్దరినీ కూడా షూట్ చేసి ఉంటాడు. నిజానికి ఆ పెద్ద ఆయన నడవలేడు, కానీ మిగతా పనులన్నీ కూడా చేయగలడు. అందుకే ఆ డాక్టర్ గన్ను తీసుకుని వాళ్ళిద్దరినీ కూడా కాల్చేస్తాడు. దాంతో ప్రవీణ్ మరియు ఆ పని మనిషి చాలా భయపడిపోతూ ఉంటారు. అప్పుడే తనకి ఫోన్ రావడంతో ఆ పెద్దాయన తన కొడుకుతో మాట్లాడుతూ ఉండగా ఆ పెద్దాయన మాట్లాడుతూ ఉండడంతో తన కొడుకు చాలా సంతోషంగా ఉంటాడు. ఆ పెద్దాయన తన కొడుకుతో మాట్లాడుతూ నెక్స్ట్ ప్లాన్ ఏమిటి అని అడుగుతాడు. దానికి తన కొడుకు సమాధానమిస్తూ నెక్స్ట్ నేను రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది, అలా నేను రీసెర్చ్ చేస్తే కొన్ని ప్రాణాలు పోతాయని భయపడుతున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న పెద్ద ఆయన అయితే సరే నువ్వు వెంటనే ఇండియాకి వచ్చేయి, ఇక్కడ ప్రయోగాలు చేసుకోవచ్చు అని అంటాడు. ఆ మాటలు విన్న తన కొడుకు మాత్రం మనుషుల మీద ప్రయోగాలు చేయడానికి ఎవరు ఒప్పుకుంటారు, అది చాలా అసాధ్యం అని అంటాడు. అయితే ఆ పెద్ద ఆయన మాత్రం అది అసాధ్యం ఏమీ కాదు, ఇక్కడ ఇద్దరు వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళ మీదే నువ్వు ప్రయోగం చెయ్యవచ్చు, వెంటనే ఇండియాకి రా అని అంటాడు. అంటే ఆ పెద్ద ఆయన ఆ పని మనిషి మరియు ప్రవీణ్ మీదనే తన కొడుకు చేత ప్రయోగాలు చేయించబోతూ ఉంటాడు. అలా చేస్తే వీళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా చనిపోతారు. ఇదే వాళ్ళకి శిక్ష అన్నట్లుగా మూవీని ఎండ్ చేస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.